ఆత్మరక్షణకు ప్రతి ఒక్కరూ కరాటే నేర్చుకోవాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. జపాన్ షాటోకాన్ కరాటే తనిష్కు ఏపీపీకో షాటోకాన్ అడ్వాన్స్డ్ కరాటే ఇండియా ఆధ్వర్యంలో అక్టోబర్ పదకొండు పన్నెండో తేదీల్లో ఏలూరు సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో all India Shotokan karate championship నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా బుధవారం స్థానికంగా పోటీలకు సంబంధించి ఛాంపియన్షిప్ ట్రోఫీని ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అసోసియేషన్కు తన సోదరుడు దివంగత బడేటి బుజ్జి గౌరవ అధ్యక్షుడిగా ఉండి కరాటే క్రీడకు వన్నె తీసుకువచ్చారని చెప్పారు. ఆయన పేరుతో బడేటి కప్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో షాహిన్ డిఎల్ నారాయణ, ఇబ్రహీం బేగ్, అసోసియేషన్ కార్యదర్శి నాగం శివ, ఎస్ సుహాస్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కరాటే ఎంపిక పోటీలు నిర్వహించారు. ఉత్సాహంగా క్రీడాకారులు పాల్గొన్నారు.
అమ్మ కొద్దిగా వెనక్కి కొద్దిగా ఒక అడుగు. మనవాడు అంటాడు, డబ్బులు కట్టలేక డబ్బులు కట్టలేక కాదు, ఎంతో కొంత కట్టు అని నేను చెప్పాను. ఎంత కడతాను అంటే నా దగ్గర లేవన్నప్పుడు అని చెప్పారు. చెప్పారు దాని గురించి వచ్చాను. బాబు కొద్దిగా ఇలా చెప్పు.
ఏదైతే ఆల్ ఇండియా షోటోకాన్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతాయో సెహన్షా అలాగే నల్లబాబు నల్లబాబు ఆధ్వర్యంలో మరి అన్ని పోటీలు ప్రతి ఏటా కూడా జరుగుతాయి. దాంట్లో ఏదైతే మా అన్నగారు ఉన్నప్పుడు కాడి నుంచి ఏదైతే బడేటి కప్ అని చెప్పి వాళ్ళు ఇవ్వటం జరుగుద్దో ఈ అక్టోబర్ పదకొండు పన్నెండు తారీఖుల్లో నిర్వహించడం జరుగుద్ది. అందులో ఎవరైతే విజేతలు సాధిస్తారో వాళ్ళందరూ కూడా ఈ కప్ని ఈ రోజున మరి ఏదైతే ఆవిష్కరించామో వాళ్ళకి అందజేయడం జరుగుద్ది. మరి ఎవరైతే నిష్ణాతులైన కోచెస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లల్ని ఈ నెలల పాటు కూడా వాళ్ళకి కోచింగ్ ఇవన్నీ ఇవ్వటం జరుగుద్ది. తప్పనిసరిగా ఈ దఫా కూడా ఎప్పుడూ కూడా వీళ్ళు ఎవరైతే ట్రైన్ చేశారో అందులో నిష్ణాతులు అయితే ఏదైతే గెలుస్తారో వాళ్ళు వీళ్ళు సహకరించిన వాళ్ళందరికీ కూడా ఈ ట్రైనీస్లో మరి మా స్వార్థం ఏంటంటే మా ఏలూరు నుంచి ఎవరైతే ట్రైన్ అయ్యారో వాళ్ళు గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ట్రైనీలందరినీ కూడా అభినందించడం జరుగుతుంది.
ఆగస్టు అక్టోబర్ పదకొండు పన్నెండు ఆల్ ఇండియా నేషనల్ షోటోకాన్ కరాటే ఛాంపియన్షిప్స్ని మేము ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా కండక్ట్ చేస్తున్నాం. దీనికి బడేటి చంటి గారిని పిలిచాం. ప్రతి సంవత్సరం బడేటి బుజ్జి గారు ఉన్న కాడి నుంచి మేము ఆయన చనిపోయాక ఆయన పేరు మీద బడేటి కప్ అని పెట్టడం స్టార్ట్ చేసాం. లాస్ట్ ఇయర్ జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. దగ్గర దగ్గర పన్నెండు రాష్ట్రాల నుంచి ఇక్కడ ఆల్రెడీ మాకు ఎడ్మి ఎంట్రీస్ వచ్చినాయి. ఈ టోర్నమెంట్ని ఫుల్గా సక్సెస్ కావడానికి మాకు ఇక్కడున్న పెద్దలు అందరూ, మా సెక్రటరీలు, అలాగే శేఖర్ గారు, నాగవంశివ గారు అందరూ కూడా మాకు కోఆపరేట్ చేస్తారు. దీనికి.
అన్ని స్కూల్స్కి పంపించి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ తీసుకుని పంపిస్తామండి. అది అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ ఈ ఈ కేటగిరీలో పాల్గొనే పిల్లలు, ఇందులో వెయిట్ కేటగిరీ కూడా ఉంటుందండి. అలా వెయిట్ని బట్టి కూడా తీసుకుంటామండి సెలక్షను. ఈ రెండు వేల పన్నెండు తర్వాత పుట్టిన పిల్లలు ఫోర్టీన్ ఆడతారు, అంతమంది పిల్లలందరూ సెవెంటీన్ ఆడుకోవచ్చు అండి. ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా ఉంటుంది ఇది.
మా under fourteen G Sai Jai Naga Mahindra Jai Naga Mahidhar
inter ఆడే under seventeen below ఉంటే intermediate కూడా ఆడొచ్చు. ఇందులో దీని దీన్ని సెలెక్ట్ చేసి మేము ఈ government తరపు నుంచి పంపిస్తామండి.
Praneeth Roy, Karthikeya Subrahmanyam, Hussain Sai, Karthik Ganesh, Naveen Nichal.
స్కూల్ games తరపు నుంచి వీళ్ళకి భోజనం ఏర్పాటు కూడా చేస్తామండి వంద మంది పిల్లలకి.